సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డ్ పరిధిలోని నాలుగో వార్డు కృష్ణపురి కాలనీలో కాలనీ సర్వసభ్య సమావేశం మరియు సంక్రాంతి పండుగ ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా cantonment board nominated member Bhanuka Narmada Mallikarjun హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ పదిహేడు లక్షల రూపాయలతో తమ కాలనీలోని ప్రధానమైన డ్రైనేజ్ సమస్యకు పరిష్కారం చూపిన భానుక నర్మదా మల్లికార్జున్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ భానుక నర్మదా మల్లికార్జున్ గారిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా భానుక నర్మదా మల్లికార్జున్ మాట్లాడుతూ గడిచిన పది నెలల్లో రూపాయలు పదిహేను కోట్లతో కంటోన్మెంట్ వ్యాప్తంగా అభివృద్ధి పనులు చేపట్టామని, రాబోయే రోజుల్లో స్థానిక పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ సహకారంతో కంటోన్మెంట్లోని ఎనిమిది వార్డుల్లో ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి పనులు చేపడతామని తెలిపారు.
Know him since long. Uh, uh, thank you very much. And uh, we have heard about you and uh, we are seeing you now. And your smiling face, your brightness and all that gives positive response to us. Thank you very much, madam. Thank you.
అయితే
మీదుగానే అయింది. మీరు వచ్చారు, మేడం వచ్చారు, అండ్ అది సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయింది. And then couple of lanes in the colony which you're you're facing some problems previously, అవన్నీ కూడా సాల్వ్ అయింది. అండ్ thanks a lot అండి. అండ్ మేబీ ముందుగా ముందు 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 ఏమొచ్చినా కూడా డెఫినెట్ గా మేము మిమ్మల్ని uh, కలుస్తాం and then we'll seek your support అండి. And please give any short message which you would like to tell us.
Krishnapuri కాలనీకి
కృష్ణపురి కాలనీకి అందరు నమో చెప్పండి.
కృష్ణపురి కాలనీకి నమో నమః. కృష్ణపురి కాలనీకి
నమో నమః.
బ్లెస్సింగ్స్.
నమో నమః.
We have another program.
Krishnapuri colony వాసులందరికీ నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. హ్యాపీ హ్యాపీ సంక్రాంతి. మీ అందరితో ఇట్లా కలవడం చాలా సంతోషంగా ఉంది. ఇంతకన్నా ముందు మీకున్న ప్రాబ్లంను వచ్చి ఆ డ్రైనేజ్ పైప్ లైన్ది అది చేసి ఒకసారి మనం అందరం మీట్ అవ్వడం అయింది. మళ్ళీ ఇంత పెద్ద ఎత్తున అందరితో కలిసి ఈ రోజు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. మీకు ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా తప్పకుండా మా కంటోన్మెంట్ బోర్డు ద్వారా, మా ప్రెసిడెంట్ ఉన్నాడు, వార్డు ప్రెసిడెంట్ ద్వారా వార్డ్ ప్రెసిడెంట్ కు మీ సమస్యలు చెప్పినా మా దృష్టికి తీసుకొస్తారు. ఏ ఉన్నా మేము మీకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ, మమ్మల్ని ఇక్కడ పిలిచి మీరు మీ దాంట్లో మమ్మల్ని కూడా పాత్ర ఇక్కడ తీసుకున్నందుకు చాలా అభినందనీయంగా ఉంది. ఎప్పటికీ మీకు ఇట్లనే ఉంటాను కంటోన్మెంట్ ప్రజలందరికీ అని నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you so much.
చాలా సంతోషం.